పదివేలు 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 పదివేలు.
నమస్తే బడలా. తిన్నావా బడలా?
తిన్నా ఇప్పుడే. ఏమైంది ఏమైంది కాలు కొనుతున్నావు?
బడలా ఇక్కడ పిండినాక బడలా. ఏమో యాజన బడలా మలా, ఏమో యాజన బడలా మలా.
మడ్డగుడు పైన కొడతావే, అటు కొట్టురానంటే.
ఎట్లా
పిండిరాపా బడలా పింఛని
పించినా? ఏ నువ్వు ఆగే ఒకటి ఎవరు, ఏ నువ్వు ఆగే ఒకటి ఎవరు
గుద్దలాగానే ఉండే.
బడలా పిండిరాపావా?
పించినా? నీకెందుకు వయసు పోరగాళ్ళు ఎక్కువ పించినందుకు, పోరగాళ్ళు ఎక్కువ పించినందుకు.
ఏం బతుకు ఇది?
జీతం ఎంత ఇస్తానంటే రోజుకు ఆరు వందలు ఎక్కువ కూలి కట్టిస్తా వస్తా, రోజుకు ఆరు వందలు ఎక్కువ కూలి కట్టిస్తా వస్తా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే వచ్చేయి మరి.
వస్తా బడలా.
ఓ ఆయన చేస్తుంది చూడాడా, ఓ ఆయనకి నేనే చేపిస్తున్నా, జీతం లెక్కిస్తున్నా ఆయనకి. నువ్వు ఇట్లా చేస్తా అంటే చేసి ఆయనతో పోయిగా
అట్ల పిత్తులు కొబ్బరి వక్కలు శాలల పిత్తులు ఆరెల్ల.
ఈయన ఇట్లా చేపివా పని కూలి ఎంతుందో నైట్ ఇచ్చేస్తా మొత్తం. అదే పని చేయి, పార తీసుకో మంచిది. మెల్ల కాలు మీద కొట్టుకున్నావు మెల్లది గట్ట నిమ్మలంగది, తొందర ఏం లేదు. ఊళ్ళో పోయి ఆటలు వీకేది ఏం లేదు, ఊళ్ళో పోయి ఆటలు వీకేది ఏం లేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే నువ్వే.
చదువు చదువు చదువు, దెబ్బ దెబ్బ కానీర్రి చీకటి అవుతుంది, దెబ్బ దెబ్బ కానీర్రి చీకటి అవుతుంది. సార్ ఎడునో, సార్ ఎడునో.
సారే కావాలంటున్నరే తెలంగాణ.
మరి ఈడ వెంచర్ల గెస్ట్ హౌస్ పని నడుస్తుంది, వస్తా అంటే మరి రారా చూడనీకి. రాక రాక వచ్చినావు మరి వస్తావు మరి రా, రాక రాక వచ్చినావు మరి వస్తావు మరి రారా.
రాను రానంటూనే సిన్నదో.
కాదు తుర్కపల్లి ఉన్నట్టుగా ఏ ఈయనే మన బ్యాంక్ ముంగటి నుంచి గల్లీకి వస్తా అయిపోయి వెంచర్లకి వస్తాం. రా మరి, నేను ఈయనే వస్తున్నా.
బాబు పల్సర్ బైక్ మీద రార బాబా నీ నటంటే.
రామస్వామి ఎట్లా నడుస్తుంది పని?
చాడయ్యో స్వామి నింగి సుక్కలతో.
కబారే
ఏ ఇప్పుడే వచ్చి చూస్తున్నా, ఆ పని వాళ్ళు వచ్చారు. ఆ ముడవరకు ఒక్కరు సక్క చేస్తలే, ముడవరకు ఒక్కరు సక్క చేస్తలేడు.
ఉన్నావు, ఎట్లా నడుస్తుంది మరి పని?
గిట్ట గిట్ట నడుస్తుంది చెప్పి పది రోజులు ఇవాళ వచ్చారు బేకారు ముండా కొడుకులు. ఒక్కడ సక్క చేస్తలే పని. ఒక పని వాళ్ళని చూడాలి, అదొక ఐదు ఆరుగురిని.
ఈ గెస్ట్ హౌస్ మంచిగా కట్టించినాగా
ఏ ఏం చేస్తాం ఇక, వచ్చినప్పుడు అలా ఉండనీకి జర తాగనీకో బాగానికో పనికి వస్తుంది, ఉండనీకి జర తాగనీకో బాగానికో పనికి వస్తుంది. జర ఇట్లా అసెంబ్లీలు పెట్టుకోనీకి ఏమైనా మీటింగ్లు అయితే
అంతేనా? నీ దగ్గరికి ఇవాళ ఒక పొరను పంపిస్తుందిగా నవీన్ అని.
ఏ వాడేట చేస్తాడు ఆడు కుంచోడు.
ఇవాళ ఒకసారి ఉండగా పిలువాని ఎన్ని సంగతి చూద్దాం
ఏయ్ ఇక్కడ రా,
చూద్దాం.
ఏయ్ ఇక్కడ రా.
సరే.
నమస్తే వదన్నా, ఎప్పుడు
ఏమైందిరా
వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు.
ఏమైందిరా నవీన్, సార్ చెప్తుండు మంచిగా పని చేస్తలేవు చెప్పు
చేసినా
ఏ ఈడ చేస్తాడే ఈడు బర్రకాడ కూర్చొని పక్క
సార్. నువ్వు మంచిగా పని చేసుకోరా అని చెప్పి పంపిస్తే నైన్టీ
అని ఇవాళ చెప్పిన కదా అన్న, ఇవాళ చెప్పిన కదా.
ఆనే ఆడు
తాగుతున్నాడు
ఏం లేదన్న, తాగురా అన్న.
వాడు చేస్తూనే ఉండే ఆయన గుద్దెంక పోయి ఈ పారను ఏముండే ఆయన గుద్దెంక పోయి ఈ పారను.
ఏం మాట్లాడుతున్నావురా?
అంతేనా? సరే మళ్ళీ ఇట్లయితే నువ్వు వచ్చిన రోజు
నేను చేస్తాను చేస్తాను మంచిగా
ఏం చేసేటట్టు నీడు ఈ ముఖం చూసాక లేదు,
నీకు సార్ దగ్గర ఉంటే మంచిగా ఫ్యూచర్ ఉంటుంది అని దొలాడి దొలాడి పెట్టింది.
చేస్తా మేడం,
కాలు గుద్దలే పోయింది.
ఏమైంది చెప్పు.
చేస్తా మేడం, చేస్తాను
ఈయన కాలు చేస్తుంది, ఈడేడ పని చేస్తాడే. ఆ చెప్పులు అవి ఆ చెప్పులు ఆ పాయింట్ అవుతారు చూడు, మెడల గొలుసు.
చేస్తాను. మేడంలో పైసలు పైసలు ఎదురా తెచ్చుకుంటాను.
రాజకీయ నాయకుడు చేసేటోడు లేడు.
అరే ఆదిల్ మియా, నువ్వు ఇన్ని పైసలు ఖర్చు పెట్టి ఇది చేపిస్తుంటే నీకు సరైన పనులు దొరుకుతలేరా ఇట్లా అన్నట్టు?
ఈ పనులు మొత్తం దండగానే ఉన్నారు. ఒకడు తాగుబోతోడు దొరికిండు, ఒకడు కుంచోడు దొరికిండు, తాగుబోతోడు దొరికిండు, ఒకడు కుంచోడు దొరికిండు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చ.
ఆయన చూస్తే గట్లుండు, ఈడు చూస్తేనేమో గిట్లుండు, గట్లుండు, ఈడు చూస్తేనేమో గిట్లుండు.
మరి మంచోడా సూపర్వైజర్ అన్నా మంచిగా పెట్టు.
ఆ సూపర్ వైజరు పొద్దుగాలు చూస్తే వయసు కాడు ఉండు, సాయంత్రం చూస్తే బగ్గ తాగి ఇంట్లో పంటుండు. ఏం చేయాలో ఏమో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే.
వయసు కాడ తాగుతున్నావాట ఈయన చెప్తుండు,
తాగాను సార్, ఇప్పుడు ఇప్పుడు సార్, ఇప్పుడు వచ్చిన.
నవ్వుతూ. నేనేమో సిటీలో ఉంటి, నేను రాక రాక ఇయ్యాలే వచ్చిన. నువ్వు చూస్తేమో బగ్గ తాగుతావు, ఆడు చూస్తేనేమో కుంచోడు.
సార్ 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 ఏంటి సార్ అది?
సార్ ఇదంతా సార్ ఇదంతా
ఎప్పుడు లేకుండా నీకు ఐదు ఎప్పుడు లేకుండా నీకు ఐదు
పోరా గోద లంజా కొడకా.
రోజుల కింద అది కాలబెట్టరా ట్రాక్టర్ వస్తుందా దున్నుతుందని
ఇదంతా ఇప్పుడు కాలబెడతా సార్ సాయంత్రం.
మరి నీకు ఎన్ని రోజులు అయ్యి ఎక్కువ?
సరే, పది రోజులు అవుతుంది సార్ చేస్తాను.
పది రోజులు అవుతున్నారు. ఐదు రోజులు అయింది నీకు కాలబెట్టరా కాలబెట్టరా అని ఈయన పంపిస్తే ఈడు అని కాలే లేస్తారా.
ఇలా ఇలా కాలబెడతా సార్, ఇలా కాలబెడతా సార్ ఇదంతా.
మళ్ళీ ఉంటుందని నేను ఈ ఫామ్ కాడికి వస్తే ఈ పనులు పని చేస్తలేరు, నాకు పిచ్చి లేపుతారు, పని చేస్తలేరు, నాకు పిచ్చి లేపుతారు. ఏం చేయాలో ఏమో.